తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున. ఎవరిచ్చారు ఆజ్ఞ? తండ్రి మాటను ఆజ్ఞగా భావించాడు దావీదు. ఈరోజు పిల్లలారా, ఎవరొస్తున్నారా, మీ తండ్రి మాటను మీ తల్లి మాటను ఆజ్ఞగా మీరు భావిస్తున్నారా? ఆజ్ఞ అంటే ఏంటి? ఇంకా శిరస వహించవలసిందే. వద్దంటే మనే, చెయ్యంటే చెయ్యి, వద్దంటే ఏ ఎందుకు వద్దు అని అడిగేటువంటి కొడుకులు ఈ తండ్రి తండ్రులకు దుఃఖాన్ని కలిగిస్తారు కానీ ఆశీర్వాదం తెచ్చే కొడుకులు కానే కాదు. ఎవరు బిడ్డలారా, మీరైనంతే మీరైనంతే తండ్రి తల్లి వద్దన్నప్పుడు వద్దంటే, చేయమన్నప్పుడు అది కష్టమైన నువ్వు చెయ్యి. కాబట్టి ఈరోజు మన బ్రతుకుల్లో కూడా మనము ఏమి కలిగి ఉండాలంటే బాధ్యత కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? బాధ్యత కలిగి ఉండాలి. ఒక తండ్రిగా ఒక తల్లిగా నువ్వు బాధ్యత కలిగి ఉంటే నూట ఇరవై